నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలో సిర్పెల్లి గ్రామం సర్పంచ్ అభ్యర్థి ఆరేపల్లి సతీష్ కు ఉంగరం గుర్తు ఓటు వేసి గెలిపించండి. గ్రామంలో నేను పదవి లేనప్పుడు సేవా కార్యక్రమాలు చేసినాను. అవకాశం వచ్చినందుకు సర్పంచ్ గా పోటీ చేస్తున్నాను. ఓటు వేసి గెలిపించండి అంటూ వ్యాఖ్యానించారు.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాది ఉంగరం గుర్తు 1వ నంబర్ మీద ఓటును వేసి గెలిపించగలరని ఆదర్శ గ్రామంగా నిలిపే ఉద్దేశంతో బరిలోకి రావడం జరిగింది. మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించగలరని. ఇది మన ఇల్లు. ఉంగరం మీద వేసి ఓటేసి గెలిపించారు. Star9 News ప్రతినిధులకు శుభాకాంక్షలు. నేను ఆరేపల్లి సతీష్, సిర్పెల్లి హెచ్ గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. ఆ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని, గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిలపాలనే ఒకే ఒక ఉద్దేశంతో పోటీ చేయడం జరుగుతున్నది. ఇంతకుముందు గతంలో చాలా సేవలు చేయడం జరిగింది. విద్యార్థులకు ఉచిత ప్రవేశాలు కానీ, తర్వాత ఉద్యోగాలు కానీ, వివిధ సంస్థలు అవుట్సోర్సింగ్ జాబ్స్ కానీ పెట్టియడం జరిగింది. స్థానికంగా నా దృష్టికి వచ్చిన ఏ సమస్యకు కూడా నా వల్ల అయినంత కృషి చేయడం జరిగింది. ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది. ఇకపైన ఈ అభివృద్ధి అనే ఒకే ఒక్క పదాన్ని పట్టుకొని గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిలిపే ఉద్దేశంతో యువతరం అంతా ఏకతాటిపై వచ్చింది. ఒకే ఒక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తే 100కు 100% కుబీర్ మండలంలోనే ఆదర్శ గ్రామంగా నిలుపుతానని తెలియజేస్తున్నాను. మీ బిడ్డగా మీ ముందుకు వచ్చాను. ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను ఆదరించండి. నా దృష్టికి వచ్చిన ఏ సమస్య అయినా, విద్యుత్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ, స్కూల్ సమస్యలు కానీ, స్థానికంగా ఉన్న ఎలాంటి సమస్య అయినా నేను వీలైనంత త్వరగా పరిష్కారం చేస్తాను.